నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రజాస్వామ్యంలో ఓటర్లే కీలకం. ఓటర్లు ఓటేస్తే అసెంబ్లీకి, పార్లమెంటుకి వెళ్తారు. అదే ఓటర్లు వేటేస్తే అంతే సంగతులు. ఏపీలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో TDP కూటమి అపూర్వ విజయం సాధిస్తే వైసీపీకి మాత్రం ఓటర్లు బిగ్ షాక్ ఇచ్చారు. చరిత్రలో ఇంతటి ఓటమి అవమానం చూడలేదు. అయితే ఓటర్ల తీర్పుని శిరసా వహిస్తున్నామని పైకి చెప్తున్న వైసీపీ నేతలు మాత్రం ఎన్నికల సంఘం పైన నిందలు వేయడంతో జనం మండిపడుతున్నారు. ఆడలేక ఓడు అన్నట్లు మీరు ఓడిపోతే ఆ పాపం ఈసీదా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా వైసీపీకి 11 సీట్లే ఇచ్చారు జనం. 151 సీట్లతో గతంలో వస్తే ఇప్పుడు 11 సీట్లే రావడం దేవుడి స్క్రిప్ట్ కాదా అంటున్నారు జనం. సోషల్ మీడియాలో వైసీపీ పరాజయం పైన తీవ్ర స్థాయిలో ట్రోల్స్ పడుతున్నాయి. అయితే ఈ ఓటమిని జీర్ణించుకోలేని సజ్జల్ లాంటి నేతలు ఈవీఎంల పైన నెపం నెట్టేస్తున్నారు. చంద్రబాబు ఈసీ పైన ఒత్తిడి తెచ్చారని నిందలు వేయడం పైన విమర్శలు వస్తున్నాయి. వైసీపీకి బాగా పట్టున్న రాయలసీమలోనూ TDP కూటమికి 48 స్థానాలకు పైగా సాధించడం పైన అనుమానాలున్నాయని వైసీపీ నేతలు అంటున్నారు. కనీస ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పోయిన పరిస్థితిని తలుచుకుని కొంతమంది నేతలు కుమిలిపోతున్నారు. ఎందుకింత ఘోరంగా ఓడిపోయామని తెలియని అయోమయ పరిస్థితిలో వైసీపీ నేతలున్నారు. ఒకే ఒక్కడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి తప్పితే మంత్రుల్లో ఏ ఒక్కరూ గెలవలేదు. తిరుగులేదనుకున్న నేతలు సైకిల్ గ్లాస్ సునామీకి చతికిలపడ్డారు. ప్రజలు ఎందుకింత ఘోరంగా ఓడించారని సమాలోచన చేయాల్సిన ఓడిన ఎమ్మెల్యేలు మీడియా ముందుకు వచ్చి ఏవేవో మాట్లాడేస్తున్నారు. కొందరు ఈవీఎంలు ట్యాంపరింగ్ అంటే ఇంకొందరేమో మొత్తం చేసింది ఆయనేనంటూ సొంత పార్టీ నేతలు సీఎం పేషీలోని కొందరిపైన సంచలన ఆరోపణలు చేయడంతో జనం నవ్వుకుంటున్నారు. రాజనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపుతున్నాయి. ప్రజల తీర్పు ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదని జక్కంపూడి రాజా ఆవేదన వ్యక్తం చేశారు. సాధ్యం కాని హామీలు ఇచ్చినా ప్రజలు వాటిని నమ్మారని ఏదేదో మాట్లాడేశారు. కొందరు అధికారులు సజ్జల తండ్రి కొడుకుల్ని ఏకిపారేస్తున్నారు. ధనుంజయ రెడ్డి లాంటి చెత్త అధికారులు జగన్ చుట్టూ చేరి చెడగొట్టారు. ఎమ్మెల్యేలను కూడా జగన్ను కలవనిచ్చేవారు కాదు. ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందనే అనుమానం కూడా మాకు ఉందని జక్కంపూడి సందేహం వ్యక్తం చేశారు. జగన్ ఓటమిలో ధనుంజయ రెడ్డితో పాటు సజ్జల తండ్రి కొడుకుల పాత్ర చాలానే ఉందన్నట్లుగా సొంత పార్టీలోనే చర్చ జరుగుతుంది. ఈ మాటలు విన్న పార్టీ కేడర్, పార్టీ నేతలు హవాకై ముక్కును వేలేసుకుంటున్నారు. కూటమి గెలిచిందనే ఆనందం కంటే జగన్ ఓడిపోయారనే బాధ కొందరిలో కనిపిస్తుంది. వైసీపీ నేతలు తమ తప్పుల్ని ఒప్పుకోకుండా ఓటర్లు తప్పు పట్టడం పైన జనం మండిపడుతున్నారు. జగన్ అన్నింటికీ సిద్ధమన్నాక జనం కసిగా ఓటేశాక కూడా YCP social media, Paytm batch, Jagan భక్త అనలిస్టులు ఈసీని, చంద్రబాబుని ఆడిపోసుకుంటూనే ఉన్నారు. ఈసీ ఫలితాలు ప్రకటించాక కూడా వీళ్ల ఏడుపులేంటని జనం ముక్కు మీద వేలేసుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. And ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.